నమస్తే, నేను మీ సతీష్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక గమనిక, అంటే ఒక చిన్న డిస్క్లైమర్. అదేంటి, సహజంగా సినిమాల్లోనూ సీరియల్స్లో కదా ఈ గమనిక అని చూస్తూ ఉంటాము అంటే, ఆ గమనికకి ఈ గమనికకి చాలా తేడా ఉంది. ఎందుకంటే అందులో చూస్తే ముఖ్యంగా ఏదైతే ఈ చిత్రంలోని పాత్రలు, సన్నివేశాలు అన్నీ కూడా కేవలం కల్పితాలు, ఇది ప్రేక్షకుల వినోదం కోసం చిత్రీకరించబడింది అని ఉంటుంది. కానీ ఇక్కడ నేను చెప్పబోయేటువంటి ఈ వీడియోలో అన్ని వాస్తవాలు, ఈ వీడియోలో నేను చూపించబోయేటువంటి ఒక వీడియో కూడా చాలా వాస్తవం. ఇది కేవలం ప్రజలను చైతన్యపరచడానికి మాత్రమే చేస్తున్నటువంటి వీడియో, ఇందులో ఎటువంటి కల్పితాలు లేవు. ఇది నా డిస్క్లైమర్. అలాగే మీ అందరికీ ఇంకొక చిన్న విజ్ఞప్తి ఏంటి అంటే, ఎటు వీకెండే కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో నేను ఒక వీడియో చూపించబోతా ఉన్నాను. అది కూడా ఎవరిది అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేటిఎం డాగ్. మరి ఆ పేటిఎం డాగ్ ఏం చేశాడు అంటే ఒక కామెడీ చేశాడు. ఆ కామెడీ ముందు జంధ్యాల గారి సినిమాల్లో ఉండేటువంటి కామెడీ కూడా చాలా పల్చగా, చాలా తేలిగ్గా, అంటే పేలిపోతుంది, అసలు ఎక్కడా కనిపించదు. ఈవీవి సత్యనారాయణ గారి సినిమాల్లో కామెడీ చూస్తూ ఉండేవాళ్ళం, అది ఎందుకు పనికిరాదు. ఒకప్పుడు కోట శ్రీనివాసరావు గారు, బ్రహ్మానందం గారు ఇద్దరిది కూడా ఒకప్పుడు కోట శ్రీనివాసరావు గారు, బాబు మోహన్ గారు వీళ్ళిద్దరిది కూడా ఒక హిట్ కామెడీ పేరు. వాళ్ళిద్దరు ట్రాక్స్ కూడా కామెడీ మామూలుగా కాదు, పిచ్చెక్కిస్తూ ఉంటాయి. ఆ కామెడీ కూడా ఇతగాడు చేసినటువంటి కామెడీ ముందు ఎందుకు పనికిరాదు, బలాదూర్. ఇక బ్రహ్మానందం గారు, అలాగే అలీ, అలాగే చూస్తే ఈ రోజున వెన్నెల కిషోర్ కొత్తగా వచ్చినటువంటి కమీడియన్, ఇంకో పక్కన చూస్తే ఇప్పుడు హైపర్ ఆది, ఇలాంటి వాళ్ళందరూ చేసేటువంటి కామెడీ కూడా ఇతను చేసేటువంటి కామెడీ ముందు జుజుబి అని అంటారు మీరు. అంత కామెడీ చేస్తాడు మనోడు. మరి ఇంత చెప్తూ ఆ వీడియో ఎందుకు చూపించట్లేదు అని అనుకోవచ్చు, కానీ దానికి ఒక చిన్న కారణం ఉంది. ముఖ్యంగా ఈ వీడియో చూసే ముందు ప్రస్తుతం ఇప్పుడు నేను ఈ మాట్లాడుతున్న టైంలోనే ఇప్పుడే అర్జెంటుగా పాజ్ బటన్ నొక్కండి. పాజ్ బటన్ నొక్కి వెళ్ళి ఒక బాటిల్ నీళ్లు తెచ్చుకోండి. అలాగే కుదిరితే ఒక కర్చీఫ్, ఇంకా అందుబాటులో ఉంటే ఒక నాప్కిన్ తెచ్చిపెట్టుకోండి. ఎందుకంటే ఆ కామెడీ చూసేటువంటి సమయంలో మీ కంటి వెంట నీరు దారగా కారచ్చు, వెక్కిళ్ళు రావచ్చు. మరి వెక్కిళ్ళు వచ్చినప్పుడు తాగడానికి నీళ్లు కావాలి, మరి కంట నీరు వస్తున్నప్పుడు తుడుచుకోవడానికి నాప్కిన్ కావాలి. కాబట్టి ఈ ఏర్పాట్లన్నీ రెడీ చేసుకుని ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే వీడియో అయిపోయిన తర్వాత మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా పెట్టండి. సరే, మరి ఆ వీడియో చూసేద్దామా?
షర్మిల శాస్త్రి ఏపీలో అభివృద్ధి చూపించమన్నావుగా, ఇప్పుడు రా. బెజవాడ కృష్ణలంకలో ఉన్న సీఎం జగన్ కట్టించిన రిటైనింగ్ వాల్ 243 కోట్లతో 4.5 కిలోమీటర్ల మేర వర్షాలు వరదల కారణంగా ముంపు బాధితుల్ని ఆదుకోవడం కోసం సీఎం జగన్ కట్టించిన రిటైనింగ్ వాల్ ఇదే రా.
చూపిస్తా అభివృద్ధి.
243 కోట్ల రూపాయలతోటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రిటైనింగ్ వాల్ కట్టించారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది ఎప్పుడు? 2019లో. ఇదే సంవత్సరం 2024, అంటే 5 ఏళ్ళు పూర్తవుతోంది. ఈ 5 ఏళ్ల లోపే కట్టించినటువంటి రిటైనింగ్ వాల్ 4 కిలోమీటర్ల మేర, 4.5 కిలోమీటర్ల మేర 243 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టించారట. చూడండి, అప్పుడే బీటలు వారిపోయింది, విరిగిపోతూ ఉంది. ఇంకో పక్కన ఎక్కడైనా కూడా అన్ని కోట్లు ఖర్చు పెట్టి చేయించినటువంటి కట్టించినటువంటి వాళ్ళకి కనిపిస్తుందా? ఈ 5 ఏళ్లలో ఈ పరిస్థితికి వచ్చేసింది. దీన్ని గొప్పగా అభివృద్ధి అంటే చూపిస్తా అంటున్నాడు. ఇక్కడతోటి అవ్వలేదు, సారీ డిస్టర్బ్ చేశాను, మళ్ళీ పెట్టమంటే మీకోసం.
243 కోట్లతో 4.5 కిలోమీటర్ల మేర వర్షాలు వరదల కారణంగా ముంపు బాధితుల్ని ఆదుకోవడం కోసం సీఎం జగన్ కట్టించిన రిటైనింగ్ వాల్ ఇదే. రా చూపిస్తా అభివృద్ధి. చూడు కూడా, ఇదేం గ్రాఫిక్స్ ఏం కాదు. Chandrababu కు అలవాటు గ్రాఫిక్స్ చూపించడం, సీఎం జగన్ కి కాదు. రా చూడు రిటైనింగ్ వాల్, కళ్ళు కనిపించడం లేదా? లేకపోతే ఆరోగ్యశ్రీ కింద కంటి ఆపరేషన్ చేయించమంటావా? Chandrababu graphics, CM Jagan reality. గోడ ఇదిగో గోడ, ఇదిగో కూర్చున్నా. రా ఇప్పుడు నువ్వు రా. ఏ స్టేట్ కైనా వస్తానని అన్నావుగా, ఇప్పుడు రా. ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, any place, anywhere, any centre, any state, నేను రెడీ. Single hand CM Jagan.
అమ్మో,
ఈసారి షర్మిల శాస్త్రి అభివృద్ధి గురించి మాట్లాడితే నేను ఈ గోడ ఎక్కను, ఆ కరెంటు పోల్ ఎక్కుతా.
మరి ఇంత చెప్పాడు కదా, ఈ కామెడీ చూశారు కదా, అది అభివృద్ధి అంటున్నాడు, దాని మీద మాట్లాడుకుందాం. ఇదే సమయంలో వీళ్ళే దొరికిపోయారు. ఇదంతా చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కృష్ణానదిలోంచి తవ్వేస్తున్న ఇసుక దోపిడీ. పాపం జగన్మోహన్ రెడ్డి గురించి గొప్పలు చెప్దాం అనుకుని ఓ వీడియో తీసి పెడదాం అనుకున్నాడు. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అక్రమాలు కూడా పెట్టేశాడు. ఎక్కడైనా కూడా నదీ గర్భంలోకి అసలు జేసీబీలు వెళ్ళి తవ్వేటువంటి ఆ అవకాశం ఉందా? దానికి పర్మిషన్స్ ఉన్నాయా? ఎక్కడా అనుమతులు లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈ విధంగా జేసీబీలు పెట్టి, ఈ విధంగా పెద్ద పెద్ద ట్రక్కులు పెట్టి ఇసుకని మొత్తం దోచేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి ఏ ఎత్తులో ఉన్నాయో ఆ ఇసుక గుట్లు. ఇవన్నీ కూడా తీసుకెళ్ళిపోవడానికి, అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి అమ్ముకోవడానికి. ఇదిగో చూస్తున్నాం కదా, జేసీబీలో ఇసుక దోపిడీ జరిగిపోతూ ఉంది. ఇంకా చూద్దాం, ఈ వీడియో ఇక్కడితో అయిపోలేదు, ఇంకా ఈ కామెడీ ఇంకా చాలా ఉంది.
కేంద్ర ప్రభుత్వ సహకారంతో సీఎం జగన్ నిర్మించిన ఫ్లైఓవర్ కింద నేను ఉన్నాను. ఈ ఫ్లైఓవర్ ని సీఎం జగన్ కేవలం 6 అంటే 6 నెలల్లోనే నిర్మించేశారు. ఇటు పక్క కనిపిస్తున్న ఇంకో ఫ్లైఓవర్ ని మీరు చూడొచ్చు. Chandrababu హయాంలో కేవలం 50% మాత్రమే ఆ ఫ్లైఓవర్ ని నిర్మించారు. జగన్ వచ్చిన వెంటనే ఆ ఫ్లైఓవర్ ని మిగిలిన 50% పూర్తి చేసిందే కాకుండా ఇంకో 6 నెలల్లో ఈ ఫ్లైఓవర్ ని నిర్మించడం జరిగింది. షర్మిల ఏపీలో అభివృద్ధి చూపించండి అని అంటుందిగా, ఇప్పుడు రా ఉన్న ఫ్లైఓవర్లు చూపిస్తా. గ్రాఫిక్స్ కాదు ఇది, Chandrababu graphics, CM Jagan original. ఏ సెంటర్ కైనా వస్తానన్నావుగా, బెజవాడ నడిబొడ్డులో ఉన్నాను, బెంజ్ సర్కిల్లో ఉన్నాను, 2 ఫ్లైఓవర్ల దగ్గర రా ఇప్పుడు. 6 కేవలం 6 అంటే 6 నెలల్లో ఈ ఫ్లైఓవర్ ని జగన్ నిర్మించాడు. ఇది జగన్ అభివృద్ధి అంటే. ఇలా ఎవరైనా చేయగలరా? మళ్ళీ జగనే చేసి చూపించాలా?
వద్దులే.
Chandrababu గ్రాఫిక్స్, జగన్ ఒరిజినల్. అభివృద్ధిపై షర్మిల సవాల్ చేశావుగా, ఇప్పుడు రా. టైం నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, డేట్ నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, any centre, anywhere, any place, any state, I'm ready. Single hand YS Jagan.
ఇక చాలు, ఇంతకు మించి చూసేటువంటి ఓపిక అయితే నాకు లేదు. సరే, ఇది చూస్తున్నాం కదా, ఒక ఫ్లైఓవర్ని జగన్మోహన్ రెడ్డి 6 నెలల్లో కట్టించాడట. మరి ఆ ఫ్లైఓవర్ తాలూకు పుట్టుపూర్వోత్తరాలు ఏంటి, ఏ విధంగా ఎప్పుడు మొదలైంది, దాన్ని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా పూర్తి చేశాడు, ఏ పూర్తి చేశానని ప్రచారం చేసుకుంటున్నాడు. అది విజయవాడలో ఉండేటువంటి ప్రజలందరికీ తెలుసు, నాది విజయవాడ కాబట్టి నాకు తెలుసు. ఇంకో పక్కనేంటి, 243 కోట్ల రూపాయలు పెట్టి ఒక పిట్టగోడను కట్టాడట. ఏది 4 కిలోమీటర్లు, 4 కిలోమీటర్లు కట్టేయడానికి ఒక పిట్టగోడకే 243 కోట్లు ఖర్చు అయిందంటే, మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ సెంటు భూమి ఇస్తున్నాను, ఆ సెంటు భూమిలో పేదలకు ఇల్లు కట్టిస్తున్నా అని చెప్పి వాళ్ళకి 1,80,000 రూపాయలు ఎలా సరిపోతుంది అనుకుని వాళ్ళకి ఇస్తా ఉన్నారు. మరి దాని గురించి కూడా సమాధానం చెప్పాలి కదా. అలాగే ఇంకో పక్కన ఒక పిట్టగోడ కట్టినందుకే ఇంత ప్రచారం చేయించుకుంటుంటే పేటీఎం కుక్కలతోటి పోలవరాన్ని 72% పనులు పూర్తి చేశారు. పోలవరం మీద ఎన్నో అవార్డులు వచ్చినాయి. లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా మనకి అవార్డులు వచ్చినాయి. ఏది ఒక్క రోజులో అత్యధిక నిర్మాణాలు జరిగింది, అత్యధిక శాతం నిర్మాణం జరిగినట్లుగాను, ఆ జరిగినందుకు గాను తెలుగుదేశం ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆ రోజున ఎన్నో అవార్డులు వచ్చినాయి. అంతేకాకుండా డయాఫ్రామ్ వాల్ కట్టించడం, కాపర్ డ్యామ్ నిర్మాణం కావచ్చు, అలా చెప్పుకుంటూ పోతే 70% పనులు పూర్తి చేసినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి, Chandrababu naidu గారిది. ఇంకా చెప్పాలి అంటే amaravati లో ఈ రోజున చక్కటి అసెంబ్లీ, సెక్రటేరియట్, అందరికీ కూడా కార్యాలయాలు అవన్నీ కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఎడారి శ్మశానం అని చెప్పేసి అని ప్రచారం చేయించాడో ఆ amaravati నగరాన్ని నిర్మించింది Chandrababu naidu గారు. మరి amaravati ని గ్రాఫిక్స్ అని అంటే జగన్మోహన్ రెడ్డి తనకి తానుగా తన సమాధి కట్టించుకుని ఆ సమాధి మీద కూర్చుని పరిపాలన చేస్తున్నాడా? సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి సమాధి మీదే కూర్చుని జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేస్తున్నాడా? మరి అది ఎడారి, అది శ్మశానం అంటే ఆయన సమాధి మీదే కూర్చుని ఆయన పరిపాలన చేస్తున్నట్టు కదా. మరి అది అవునా కాదా చెప్పాలి. ఈ రోజున ఏదైతే జగన్మోహన్ రెడ్డి కరకట్ట రోడ్డు మీద ప్రయాణం చేస్తూ ఉంటాడు కదా, ఆ కరకట్ట రోడ్డు వేసింది ఎవరు? Chandrababu naidu గారు కాదా? ఈ రోజున అక్కడ ఎమ్మెల్యేలకి, మినిస్టర్లకి, అలాగే ఐఏఎస్ అధికారులకి అందరికీ కూడా అపార్ట్మెంట్ 90% పనులు పూర్తి చేసి నిర్మాణాలు పూర్తి చేస్తే ఇంకొక 10% మాత్రమే మిగిలి ఉంటే ఆ 10% పూర్తి చేస్తే ఎక్కడ Chandrababu గారికి పేరు వస్తుందో అని చెప్పేసి అని amaravati ని పూర్తిగా నాశనం చేసి ఆ 90% పనులు పూర్తయినటువంటి భవనాలు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, అంతస్తులతో కూడినటువంటి అపార్ట్మెంట్లు అవన్నీ శిథిలావస్థకు వచ్చినట్టుగా చేసిన జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు రాష్ట్ర ప్రజలకి? amaravati ని నాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి దాన్ని అభివృద్ధి అని చెప్పుకుంటాడా? దీనికి సమాధానం చెప్పాలి. ఈ రోజున ఆఖరికి ఆ రోజున Chandrababu ప్రభుత్వం వేసినటువంటి రోడ్ల మీద ఉన్నటువంటి కంకర్ని, ఇసుకని తవ్వుకుని తీసుకెళ్ళిపోతున్నటువంటి అధికారులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతోటే చేస్తూ ఉన్నారు కదా, మరి దాన్ని అభివృద్ధి అంటారా? ఈ రోజున విజయవాడలోకి ఎంటర్ అవుతూనే, ఏదైతే తెలంగాణ బార్డర్ క్రాస్ చేసి విజయవాడలోకి ఎంటర్ అవుతూనే ఒక మంచి రోడ్లు 2014 నుంచి 2019 మధ్యలో వేసినటువంటి రోడ్లు ఈ రోజున ఏదైతే ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అవుతున్న దగ్గర నుంచి అటు శ్రీకాకుళం ఇచ్చాపురం బార్డర్లో వరకు కూడా, ఏదైతే బరంపురంకి వెళ్ళేటువంటి బార్డర్ వరకు కూడా మొత్తం హైవే వేసింది ఎవరు? chandrababu naidu గారు. మీకు ఇంకా సాక్ష్యాలు కావాలి అంటే ఒక్కసారి రావులపాలెం దగ్గర నుంచి ఏదైతే రాజమండ్రి వరకు వెళ్ళేటువంటి రోడ్డు చూడొచ్చు. అలాగే ఒక్క సెకండ్ ఆగి ఆ రావులపాలెం దగ్గర నుంచి కొత్తపేట వెళ్ళేటువంటి రోడ్లు చూడొచ్చు, ఎంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయో. ఒక పిట్టగోడ కట్టి జగన్మోహన్ రెడ్డి దాన్నే అభివృద్ధి అని చెప్పి ప్రచారం చేయించుకుంటే, సైబరాబాద్ లాంటి ఒక ప్రత్యేక నగరాన్నే నిర్మించినటువంటి Chandrababu గురించి ఏం చెప్పుకోవాలి? అలాగే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, ఈ రోజున హైటెక్ సిటీ, ఇలాంటివన్నీ కూడా నిర్మించినటువంటి Chandrababu గారి గురించి ఎన్ని చెప్పుకోవాలి? chandrababu naidu గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఫ్లైఓవర్లు వేశారు ఆయన ఉన్నటువంటి 9 ఏళ్ల పరిపాలనలో, ఆ వాటి గురించి ఏం చెప్పుకోవాలి? ఈ రోజున హైదరాబాద్ ఇంత విశ్వనగరంగా మారడానికి కారణం, దానికి బీజం వేసింది, ఈ విధంగా విస్తీర్ణ చెందేలాగా అభివృద్ధికి బాటలు వేసింది chandrababu naidu గారు. మరి chandrababu naidu గారి గురించి ఎన్ని ప్రచారం చేసుకోవాలి? ఈ రోజున విశాఖపట్నంలో హుద్హుద్ తుఫాన్ వస్తే రోజుల వ్యవధిలోనే పూర్తిగా కూడా అక్కడ డిస్ట్రక్షన్ జరిగితే, ఒక విధ్వంసం జరిగితే, ఆ విధ్వంసం నుంచి ప్రజలు కోలుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తుల పరిపాలనలో అయితే ఒక దశాబ్దం పడుతుంది. కానీ కేవలం రోజుల వ్యవధిలో విశాఖ నగరాన్ని మళ్ళీ తిరిగి పాత నగరంగా వాటిని అభివృద్ధి చేసి, అంటే అక్కడ జరిగినటువంటి నష్టం మొత్తాన్ని కూడా వాటిని తీసేసి వాళ్ళకి మళ్ళీ జీవం పోసింది, విశాఖ నగరానికి జీవం పోసింది హుదూద్ టైంలో chandrababu naidu గారు. 2018లో తిత్లీ టైంలో మొత్తం శ్రీకాకుళం జిల్లా మొత్తం అంతా కూడా కొట్టుకుపోతే ఆ శ్రీకాకుళం జిల్లాలో ఉండి అక్కడికి అధికార యంత్రాంగాన్ని తీసుకొచ్చి అక్కడ ప్రజలకి మళ్ళీ యథావిధిగా వాళ్ళ జీవనం ఎక్కడా కూడా స్తంభించిపోయేలా లేకుండా కేవలం రోజుల్లోనే అక్కడ విద్యుత్ కానీ, నీటి సరఫరా కానీ, లేదంటే జరిగినటువంటి నష్టం కానీ, ఎక్కడైతే నేల కొరిగినటువంటి చెట్లు కానీ, విద్యుత్ స్తంభాలు కానీ అవన్నీ కూడా కేవలం రోజుల్లో వాటిని ఏర్పాటు చేసి వాళ్ళ జనజీవనాన్ని మళ్ళీ యథాస్థానానికి తీసుకొచ్చినటువంటి చరిత్ర chandrababu naidu గారిది. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? కరువు వస్తే కరువు మండలాలు ప్రకటించాల్సినటువంటి సమయం వస్తే కరువు మండలాల్ని ప్రకటించే టైం అయిపోయిన తర్వాత అప్పుడు జీవో పాస్ చేస్తాడు. దానివల్ల ఫలితం ఏమిటి?
ఈ రోజున కరువు వస్తే ఎక్కడైనా ఒక్కటంటే ఒక్క చోట రైతులకి న్యాయం జరిగిందా? ఎక్కడైనా రైతులకి నీరందక పంట వేసుకునేటువంటి అవకాశం లేకుండా పోతే రైతులను ఆదుకున్నటువంటి దిక్కు ఎక్కడైనా ఉందా అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో? అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నడూ చూడనటువంటి ఒక క్రాప్ హాలిడేని, అది కూడా అన్నపూర్ణగా పిలుచుకునేటువంటి ఆంధ్రప్రదేశ్లో, అందులోనూ గోదావరి జిల్లాల్లో రైతులు స్వచ్ఛందంగా క్రాప్ హాలిడే ప్రకటించారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేతగాంతనం వల్ల. మరి ఆంధ్రప్రదేశ్కి ఏం చేశాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేశాడు అంటున్నారు. ఒక్క పిట్టగోడ కట్టినందుకే ఈ విధంగా ప్రచారం చేసుకుంటే, పోలవరం కట్టుంటే ఇక పూర్తిగా హెలికాప్టర్లో ఎక్కి, ఇప్పటికే ఎక్కి తిరుగుతున్నాడు కానీ ఆయన పేరుతోటి హెలికాప్టర్ల మీద కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయించుకునేవాడేమో ఆకాశంలో కూడా. పోలవరం నిర్మాణం ఎందుకు చేయలేదు? ఎందుకు పూర్తి చేయలేకపోయారు? ఒక పిట్టగోడ కట్టడానికి 4.5 ఏళ్ళు టైం పట్టిందా మీకు? మరి ఈ లెక్కన పోలవరానికి ఎప్పుడు పూర్తి చేస్తారు? పోలవరం ఎందుకు పూర్తి చేయలేదు? కడప స్టీల్ ప్లాంట్ ఎందుకు పూర్తి చేయలేదు? amaravati ఎందుకు పూర్తి చేయలేదు? తెస్తాన ప్రత్యేక హోదా ఎందుకు తేలేదు? ఈ రోజున ఈ రాష్ట్రానికి విభజన హామీలు ఎన్నో రావాల్సినవి ఉన్నాయి కదా, ఎందుకు తేలేదు? పరిశ్రమలు తీసుకొస్తే కదా, పెట్టుబడులు తీసుకొస్తే కదా అభివృద్ధి అనేటువంటిది జరిగేది. మరి అవేమీ చేయకుండా రిషికొండ నాశనం చేశావు, మిలీనియం టవర్స్లో ఉన్నటువంటి కంపెనీలన్నింటినీ కూడా తరిమేశావు, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వచ్చినటువంటి లూలు లాంటి సంస్థను తరిమేశావు, అలాగే అదానీ డేటా సెంటర్ని తరిమేశావు. ఈరోజు రాష్ట్రాన్ని అదే అదానికి దోచి పెడతా ఉన్నావు. ఇంకో పక్కన చూస్తేనేమో అమర్ రాజా బ్యాటరీస్ తరిమేశావు, కియా పరిశ్రమ అనుబంధ సంస్థలు తరిమేశావు, జాకీ లాంటి సంస్థల్ని పరిశ్రమల్ని తరిమేశావు. ఇవన్నీ కూడా తరిమేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేశా అని చెప్పి ఇలాంటి కుక్కల్ని పెట్టుకుని ప్రచారం చేయించుకుంటా ఉంటే ఇవి వాస్తవాలను నమ్మాలా? నమ్మే పరిస్థితుల్లో ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారా? ఒక్కసారి అందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో ఇలాంటి కుక్కలు వీధికి ఒకటి వస్తాయి మొరగడానికి. వీధికి ఒక కుక్క వచ్చి జగన్మోహన్ రెడ్డి అది చేశాడు ఇది చేశాడు అని మొరుగుతూ ఉంటాయి. కానీ ప్రజలు వాస్తవాలు ఏమిటన్నది గుర్తించాలి. ఎందుకు అంటే మీ వీధుల్లో గతంలో వేసినటువంటి సిమెంట్ రోడ్లు తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగినటువంటి అభివృద్ధికి సాక్ష్యాలు. మీ వీధుల్లో వెలిగేటువంటి ఎల్ఈడి లైట్లు ఆ రోజున జరిగినటువంటి అభివృద్ధికి సాక్ష్యాలు. పోలవరంలో 70% పూర్తయినటువంటి పనులు అవి అభివృద్ధికి సాక్ష్యాలు. మనం వెళ్తున్నప్పుడు హైవేల్లో ఆ రోజునున్నటువంటి మంచి 6-వే లైన్లు కానీ 4-వే లైన్లు కానీ ఆ తార్ రోడ్లు ఎక్కడా చిన్నపాటి గోతులు లేకుండా ఉన్నటువంటిది. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో గోతులు తప్పితే రోడ్లు ఎక్కడా లేవు. ఆనాటి అభివృద్ధికి ఈనాటి అతివృష్టికి ఈ రెండిటికి కూడా ఇవే ఉదాహరణలు, సాక్ష్యాలుగా మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నాయి. దళిత వాడల్లో ఈ రోజున ఎక్కడైనా ఒక్క దళిత వాడలో అయినా కూడా మళ్ళీ రోడ్లు వేసినటువంటి పరిస్థితి 5 ఏళ్లలో ఉందా? గిరిజన గ్రామాల్లో ఈ రోజున ఇప్పటికీ కూడా డోలీ చావులు చూస్తున్నాం. ఎందుకంటే డోలీల్లో మోసుకు వెళ్తూ కనీసం వైద్య సౌకర్యాలు సదుపాయాలు లేక, వాళ్ళకి రవాణాకి రోడ్డు కూడా లేక, రోడ్డు మార్గం లేక డోలీల్లో మోసుకు వస్తుంటే ముఖ్యంగా మహిళలు, అందులోనూ గర్భిణీలు, అలాగే పెద్దవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా మృత్యు ఒడికి చేరుతా ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాలు కావా? ఇవన్నీ కూడా ప్రజలు ఒకసారి ఆలోచించాలి. అది కాక రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసేసి 30 ఏళ్ళు అభివృద్ధిని వెనక్కి నెట్టేసినటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి మంచి చేశాడు అని చెప్పేసని ఇలాంటి కుక్కలు వచ్చి మొరుగుతూ ఉంటే ప్రజలు నమ్ముతారా? దీనిపైనే ఒక్కసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి మళ్ళీ మిమ్మల్ని మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి ఇలాంటి కుక్కలు వీధికొకళ్ళు వస్తూ ఉంటారు. అందరూ కూడా తస్మాత్ జాగ్రత్త. మరి ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.